నా పేరు సలాం ఖాన్ అండి. ముస్తాబాద్లో ఉంటున్నాను. నేను కార్పెంటర్ని. మా అమ్మాయి చైతన్య కాలేజీలో చదువుతుంది. కాలేజీకి వెళ్లకుండా వీళ్ళు బయటకు గంట వెళ్ళారని చెప్పేసి తిట్టాను. ఈరోజు పొద్దున్నే ఉదయం 2 గంటలకి ఐదుగురు ఆడపిల్లలు ప్లాన్ చేసుకొని ఇంట్లో నుంచి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే ఊరంతా వెతికాం. పోలీస్ వారికి అప్రోచ్ అయ్యాం. 100కి కాల్ చేసాం. చేయంగానే సిఐ గారు బాగా రెస్పాండ్ అయ్యి ఎమ్మటే ఫోటోలు తీసుకున్నారు. పిల్లయి ఎతకడం స్టార్ట్ చేశారు. ఎతకడం స్టార్ట్ చేసి 3.5 గంటల్లోనే మాకు దొరికారని చెప్పేసి చెప్పారు. కృష్ణా జిల్లా పోలీసులకి ధన్యవాదాలు.